NIA అధికారులపై తృణమూల్ నేత భార్య ఫిర్యాదు. ఇక్కడ చూసారా, ఇలాంటి నీచమైనటువంటి, నేను నీచమైనటువంటి అని అంటాను. ఎందుకంటే మనకున్న ఉమెన్ కార్డు, క్యాస్ట్ కార్డు, లేకపోతే ఇంకో కార్డు ఇంకో కార్డు వాడుకోకూడదు. మనకి చట్టాలు రక్షణ కల్పించాయి ఎవడైనా మన మీద దాడి చేస్తే నిజంగా అలాంటి వాటికి. అంతేగాని మనం తప్పించుకొని తిరగడానికి ఈ చట్టాలు వాటిలో ఉన్నటువంటి లొసుగుల్ని వాడుకోకూడదు. కానీ ఇక్కడ స్పష్టమవుతున్నది అదే, స్పష్టం చేస్తున్నది ఈ వార్త. విచారణ నెపంతో తమ ఇంట్లోకి బలవంతంగా ప్రవేశించిన జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు తన గౌరవాన్ని కించపరిచేలా వ్యవహరించారు అంటూ తృణమూల్ నేత మనోబ్రత జానా భార్య ఎవరితో కేసు పెట్టించాడు? తన భార్యతో కేసు పెట్టించాడు. మోనీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారు తమ ఇంట్లో వస్తువులను కూడా ధ్వంసం చేశారని ఆమె పేర్కొన్నారు. వీళ్ళే పగలగొట్టేస్తుంటారు, నాకు తెలిసి వీళ్ళే పగలగొట్టేసి ఆ పని చేస్తుంటారు. వాళ్ళకి అవసరం ఏమిటి చెప్పండి? వాళ్ళ మీద దాడులు జరిగి వాళ్ళకే రక్షణ లేదు అక్కడ, వీళ్ళంటే దాడులు చేశారంటే NIA అధికారులు. తర్వాత 2 ఏళ్ల నాటి ఓ పేలుడు కేసులో శనివారం NIA అధికారులు ఇద్దరు తృణమూల్ నేతలను అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. వీరిలో మనోబ్రత జానా ఒకరు. అలాగే దీనిపైన మాట్లాడితే, అంటే ఈ కేసు పెట్టంగానే ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యారు పోలీసులు. వెంటనే NIA అధికారుల మీద సమగ్ర దర్యాప్తు చేయడానికి సిద్ధమైపోయారు. సందేశ్ ఖాళీలో అంత ఘోరం జరుగుతున్న పోలీసుల దగ్గరికి వెళ్ళి, అయ్యా వాడు మమ్మల్ని చిత్రవదకు గురి చేస్తున్నాడు, కేసు పెడుతున్నాము తీసుకోండి అంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ముందుకు రానటువంటి ఆ పోలీసులు ఈరోజు ఈ చిల్లర కేసుకు మాత్రం ముందుకొచ్చేసి దర్యాప్తు చేస్తుంది NIA అధికారుల మీద. మనకి చాలా కీలకమైన కొన్ని సంస్థలు ఉంటాయి, NIA, సిబిఐ, ఈడీ, IT. ఇవి దేశాన్ని ఒక రకంగా రక్షించేటటువంటి సంస్థలు, వ్యవస్థలు. వీటి మీద పగా ప్రతీకారాలు తీర్చుకుంటున్నారు అంటే పక్కాగా తేడా క్యాండిడేట్లనే అర్థం. శుద్ధపూసలు అయితే ఎవడు కాదు ఇక్కడ. ఎవరైతే దొంగలు ఉంటారో వాళ్ళు మాత్రమే ఇలాంటి పనులు చేస్తారు. పోలీసులు కూడా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యే కేసు నమోదు చేయడం అనేది మాత్రం ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాలి. అదే గనక గతంలో సందేశ్ ఖాళీలో ఆ స్త్రీల మీద ఇలా జరిగింది అని అంటే ఆ స్త్రీలు వెళ్ళి మమతా బెనర్జీని అడిగితే, మీకు రేపు జరిగిందని ఆధారం ఏంటి, డాక్టర్ రిపోర్ట్ ఏమైనా ఉందా అలా అడిగింది ఆవిడ. ఎంత దారుణమైనటువంటి విధానం అక్కడ నడుస్తుందో మాటల్లో వర్ణించలేనబ్బా నేను.